పిల్లలు లెక్కల్ని కేవలం బట్టీ పడుతున్నారా లేక నిజంగా అర్థం చేసుకుంటున్నారా? ఈ తేడాను తెలుసుకోవడానికే ప్రత్యేకంగా రూపొందించిన 2025-26 అసెస్మెంట్ ఫ్రేమ్వర్క్ని ఇప్పుడు మనం లోతుగా పరిశీలిద్దాం.
ఈ ఫ్రేమ్వర్క్ మొత్తం ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది. ఇది సమాధానాలను కాదు, ఆ సమాధానం వెనక ఉన్న ఆలోచన ప్రక్రియను కొలవడానికి ప్రయత్నిస్తోంది. ఇది స్కోర్ ఇవ్వడం కంటే ఒక పిల్లాడి ఆలోచన విధానాన్ని ఒక మ్యాప్లా గీయడం లాంటిది అన్నమాట.
ఈ విశ్లేషణలో ఇది ఎందుకు మామూలు గణిత పరీక్ష కాదో చూద్దాం. సంఖ్యలను చదవడం దగ్గర నుండి నిజజీవిత సమస్యల వరకు, అలాగే చేతులతో భాగహారం చేయడం నుండి కాన్సెప్ట్లను విజువలైజ్ చేయడం వరకు ఈ ఫ్రేమ్వర్క్లోని ప్రతి దశను మనం వివరంగా చూద్దాం. సాధారణంగా పరీక్షలు ఏం చేస్తాయి? ఒక విద్యార్థికి ఏం తెలుసో చెప్తాయి. కానీ ఈ పద్ధతి వేరు. ఇదొక డయాగ్నోస్టిక్ టూల్ లాంటిది. అంటే ఒక విద్యార్థి ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడు, వాళ్ళ ఆలోచనా విధానంలో ఎక్కడ ఆగిపోతున్నారు అని ఇది కరెక్ట్గా పట్టుకుంటుంది. అంటే ఇక్కడ ఫైనల్ గోల్ స్కోర్ ఇవ్వడం కాదు, ఒక విద్యార్థి మ్యాథ్స్ గురించి ఎలా ఆలోచిస్తున్నాడో ఒక మ్యాప్ గీయడం. ఆ మ్యాప్ ఉంటే చాలు, టీచర్లు వాళ్లకి సరైన మార్గంలో, సరైన టైంలో సహాయం చేయగలరు. మరి ఈ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? చాలా బేసిక్ స్కిల్తో, అదే సంఖ్యలను చదవడం. వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ ఈ ఫ్రేమ్వర్క్ ఎంత లోతుగా డిజైన్ చేశారో ఇక్కడే మనకర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పిల్లల్ని ఈ గ్రిడ్లో ఉన్న నంబర్లను చదవమంటారు. ఇది సింగిల్ డిజిట్తో మొదలై నెమ్మదిగా 2, 3 అంకెల సంఖ్యల వైపు వెళ్తుంది. దీనివల్ల ఒక పిల్లాడి సంఖ్యా పరిజ్ఞానం ఎంతవరకుందో ఒక బేస్ లైన్ అర్థమవుతుంది. ఈ స్లైడ్లో ఉన్న మాటలు చాలా చాలా ముఖ్యం. ఇవి ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ స్క్రిప్ట్ నుంచి తీసుకున్నవి. అంటే దేశంలో ఎక్కడ ఈ టెస్ట్ చేసినా ప్రతి పిల్లాడికి అచ్చం ఇదే మాటలు చెప్తారు. ఎందుకంటే చెప్పే విధానంలో తేడా వస్తే ఫలితాలు మారిపోతాయి కదా. అలా జరగకుండా ఉండటానికే ఈ స్టాండర్డైజేషన్.
ఇక్కడ స్కోరింగ్ కూడా చూడండి. ఇది పాస్ లేదా ఫెయిల్ లాంటిది కాదు. ఈ 3 పాయింట్ల పద్ధతి ఒక పిల్లాడి ప్రయాణాన్ని గుర్తిస్తుంది. వాళ్ళు ఇంకా ఫైనల్ స్టేజ్కి రాకపోయినా వాళ్ళు ప్రోగ్రెస్లో ఉన్నారని, కొంతవరకు అర్థం చేసుకున్నారని ఇది చూపిస్తుంది. ఇది వాళ్ళని ప్రోత్సహించడానికి చాలా సహాయపడుతుంది.
సరే, పిల్లలు నంబర్స్ని గుర్తించగలుగుతున్నారు. మరి తర్వాతేంటి? ఆ నంబర్లతో వాళ్ళు ఏం చేయగలరు? ఇక్కడే మనం నిజజీవిత సమస్యల పరిష్కారంలోకి అడుగుపెడతాం. ఇక్కడ కూడా మన ఫోకస్ అంతా ఆన్సర్ మీద కాదు, దాన్ని ఎలా కనుగొన్నారు అనే ప్రాసెస్ మీదే ఉంటుంది.
కరెక్ట్ జవాబు చెప్పడం ముఖ్యం, కాదనలేం. కానీ ఈ ఫ్రేమ్వర్క్ ప్రకారం ఆ జవాబు దగ్గరికి ఎలా వచ్చారు అనేది ఇంకా ముఖ్యం. ఎందుకంటే ఆ ఎలా అనేది వాళ్ల లాజికల్ థింకింగ్ని, వాళ్ల మ్యాథ్స్ స్ట్రాటజీలను మనకు చూపిస్తుంది.
ఇన్వెస్టిగేటర్లు కేవలం జవాబు రాసుకోరు. పిల్లలు లెక్క చేయడానికి ఏం వాడారు? వేళ్లు వాడారా? అంటే వాళ్ళింకా ఫిజికల్ ఆబ్జెక్ట్స్ మీద ఆధారపడుతున్నారని అర్థం. లేదా మనసులోనే టక్కున చేసేశారా? ఇది వాళ్ల ఆలోచన అబ్స్ట్రాక్ట్గా మారుతోందని చూపిస్తోంది. ఈ చిన్న డీటెయిల్స్ వాళ్ల లెర్నింగ్ స్టేజ్ని చెప్పేస్తాయి. ఇప్పుడు మనం ఈ అసెస్మెంట్లోకి ఎల్లా చాలా ఇంట్రెస్టింగ్ భాగానికొచ్చేశాం. ఇక్కడ లెక్కలు పేపర్ మీద నుండి చేతుల్లోకొచ్చేస్తాయి. భాగాహారం లాంటి కొంచెం కష్టమైన కాన్సెప్ట్ని ప్రాక్టికల్గా టచ్ చేసేలా మార్చేస్తాం. చూడండి, మనకు కావాల్సింది కాగితపు స్ట్రాలు, రబ్బర్ బ్యాండ్లు. ఇది చూస్తేనే అర్థమవుతోంది కదా, ఇది మామూలు పెన్సిల్ పేపర్ టెస్ట్ అస్సలు కాదని. పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఈ పని చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. 25 స్ట్రాలిచ్చి వాటిని 5 చొప్పున గ్రూపులుగా చేయమన్నప్పుడు పిల్లలు ఆ పనిని నిజంగా చేతులతో చేస్తారు. దీనివల్ల భాగహారం అంటే ఏదో ఫార్ములా కాదు, వస్తువులను సమానంగా గ్రూపులుగా చేయడం అనే అసలైన కాన్సెప్ట్ వాళ్లకి లోతుగా అర్థమైందా లేదా అని మనకు క్లియర్గా తెలిసిపోతుంది. వాళ్ళు జవాబు చెప్పట్లేదు, జవాబుని చేసి చూపిస్తున్నారు.
ఈ ఫ్రేమ్వర్క్ కేవలం నంబర్స్, ఆపరేషన్స్తో ఆగిపోదు. మ్యాథ్స్లో ఉండే వేరే ముఖ్యమైన స్కిల్స్ని కూడా అంచనా వేస్తుంది. అది ముఖ్యంగా విజువల్ పద్ధతుల ద్వారా.
భిన్నాలను టెస్ట్ చేయడానికి పిల్లల్ని ఆకారాలలో కొన్ని భాగాలని షేడ్ చేయమంటారు. 1/4 అని చూపించడం కంటే ఒక సర్కిల్లో నాలుగో భాగానికి రంగు వెయ్యమని చెప్పడం చాలా ఎఫెక్టివ్. ఇది ఆ యాబ్స్ట్రాక్ట్ నంబర్కి ఒక విజువల్ మీనింగ్ ఇస్తుంది. నమూనాలను గుర్తించడం అంటే ప్యాటర్న్స్. ఇది మ్యాథ్స్లో చాలా ప్రాథమికమైన నైపుణ్యం. ఫ్యూచర్లో వచ్చే ఆల్జిబ్రా లాంటి టాపిక్స్కి ఇదే పునాది. ఈ చిత్రంలో చూపించినట్టు కొన్ని ఆకారాలు ఒక వరుసలో ఇచ్చి తర్వాతి లాజికల్ స్టెప్ ఏంటో ఊహించమంటారు.
చివరగా ఇక్కడ ఒక పెన్సిల్ పొడవును కొలవమంటున్నారు. ఇది ఏం చూపిస్తోందంటే, గణితమనేది కేవలం క్లాస్రూమ్ పుస్తకాలకే పరిమితం కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికే ఒక సాధనం అని స్పష్టంగా చెప్తోంది.
సరే, ఇన్ని రకాల టాస్కులు చూశాం కదా, అసలు వీటన్నిటి వెనక ఉన్న పెద్ద ఐడియా ఏంటి? ఈ మొత్తం అసెస్మెంట్ నుంచి మనం తీసుకోవలసిన మెయిన్ పాయింట్ ఏంటి? ఇక్కడ ముఖ్యమైన విషయం ఇదే. ఫైనల్ గోల్ ఒక స్కోర్ ఇవ్వడం కాదు, ఒక విద్యార్థి ఆలోచనా విధానాన్ని ఒక మ్యాప్లా గీయడం. ఆ మ్యాప్లో వాళ్ల బలాలేమిటో, వాళ్ళకి ఇంకా కొంచెం సపోర్ట్ ఎక్కడ అవసరమో చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఈ ఆలోచనతో ముగిద్దాం. మనం పిల్లల జవాబులను మాత్రమే కాకుండా వాళ్ల ఆలోచనా ప్రక్రియలను కూడా విలువైనవిగా చూడటం మొదలుపెడితే మన విద్యావ్యవస్థ ఎంత శక్తివంతంగా మారుతుందో ఒక్కసారి ఊహించండి. మనం విద్యార్థులను కేవలం పరీక్షించడం నుండి వాళ్లని నిజంగా అర్థం చేసుకోవడం వైపు వెళ్ళగలమా?